Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామందికి పెండింగ్ అనేసి రావడం జరిగింది. అదేవిధంగా చాలామందికి అయితే డబ్బులు అనేది పడలేదు. సో ఫ్రెండ్స్, ఆ పెండింగ్ అమౌంట్ అనేది ఈ రోజు నుండి అర్హత పొందిన ప్రతి ఒక్కరికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులైతే రిలీజ్ అవుతున్నాయి. కంపల్సరిగా మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకోండి. రెండు, సో ఫ్రెండ్స్, బ్యాంకుల్లోని ఎవరైతే మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది చేసి ఉంటారో అలాంటి వారికి నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే ఈ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అనేది జమ అవుతాయి. ఎవరైతే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది చేసి ఉండారో అలాంటి వారైతే వారి యొక్క పేమెంట్ అనేది హోల్డ్లో ఉండిపోతుంది. కంపల్సరీగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకసారి మీకు తెలియకపోతే మన ఛానల్లోని వీడియోస్ ఉన్నాయి, లింకప్ వీడియోస్ ఏ విధంగా లింక్ చేసుకోవాలనేది ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి, చూడండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ప్రతి ఒక్క మహిళలు అదే పథకానికి కాదు, ఏ పథకమైనా గవర్నమెంట్ పథకానికి సంబంధించి ఏదైనా అవ్వచ్చు, మీరనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింకప్ చేసి ఉంటేనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఈ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అనేది నేరుగా అనుకున్న టయానికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు పడతాయి. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.